Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్ అందరిది? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేనైతే పునుగులు వేస్తున్నాను. ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి కలిపి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసి పునుగులు వేస్తున్నా. ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి కలిపి వాటితో పునుగులు వేస్తున్నాను. చట్నీ అయితే పల్లీలు కొబ్బరి చట్నీ చేశాను ఫ్రెండ్స్. ఇడ్లీ పిండిలో కొంచెం రెండు స్పూన్ల మైదా పిండి అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. పునుగులు అయితే వేసాను ఫ్రెండ్స్. దీనిలోకైతే చట్నీ పల్లీ కొబ్బరి చట్నీ, పల్లీ కొబ్బరి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసాను.
అందరూ ఎక్కువ దోశ పిండితో వేస్తారు కదా ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో చూడండి క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి. బాగున్నాయి, సూపర్. మైదా పిండి ఎక్కువ వేస్తే మళ్ళీ గట్టిగా ఉంటాయి, బాగోవు. మైదా పిండి టూ స్పూన్స్ వేయాలంతే. కొబ్బరి పల్లి ఎండుమిర్చి వేసి చేశాను. మాకైతే నైట్ నుండి వర్షం పడతానే ఉంది, ఇప్పుడు కూడా జల్లు పడతానే ఉంది. నైట్ అంతా పెద్ద వర్షం పడింది ఫ్రెండ్స్, మీకైతే పడుతున్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ నా ఛానల్. పునుగులు టేస్టీగా ఉండే, మీరు ఒకసారి ట్రై చేయండి ఇడ్లీ పిండిలో మైదా పిండి కలిపి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ.